నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో అండి, నిజంగా ఈరోజు ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి, చాలామందికి తెలియకపోవచ్చు, అందరికీ తెలియచేయగలిగే శక్తి మనందరికీ ఉందండి. ఎందువల్లంటే ఇలాంటి యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా నేనైతే ఇలాంటి విషయాలని చాలా తెలుసుకుంటున్నానండి, మీ వరకు కూడా తెలియజేయగలుగుతున్నాను అని అంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు మరొక 10 మందికి తెలియచేయండి. ఎందువల్లంటే ఈరోజు 1010 ఏంజల్ డే అండి. అంటే ఒక పోర్టల్ డే అనమాట. ఒక మంచి ఒక మనకి ఏదైతే కనుక ఒక బ్లాకేజెస్ మనకున్నాయో అలాంటి బ్లాకేజెస్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి చక్కగా మైండ్ అనేది ఫ్రెష్గా ఉండాలి అని అంటే విశ్వాన్ని మనం తలుచుకోవాలండి. అలాంటి విశ్వానికి కనెక్ట్ అవ్వగలిగే, చాలా ఈజీగా విశ్వాన్ని ఆకర్షించుకోగలిగే శక్తివంతమైన రోజండి ఈరోజు. ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది, అంటే ఇన్ని రోజుల నుంచి తీరని కోరిక అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా పరిహారం ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు విశ్వాన్ని మనం చాలా తొందరగా ఆకర్షించుకోగలిగే శక్తివంతమైన రోజు అండి. 1010 పోర్టల్ డే అండి. అంటే 1010 అనే ఒక నెంబర్ ఏంజల్ నెంబర్గా మనం భావిస్తూ ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాము ఈ నెంబర్తో. అలాంటి ఒక నెంబర్ అండి. అంటే మామూలుగానే మనం ఆ నెంబర్స్ని తలుచుకొని పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటి రోజు కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. అంటే 10వ తారీఖు, 10వ నెలో, లేదంటే సంవత్సరంలోనో మనకి ఏదైనా సరే 2 డిజిట్స్ మనకి కలిసినా కూడా ఓకే. అంటే మా నెల కానీ, సంవత్సరం కానీ, తేదీ కానీ ఏదైనా 2 విషయాలు కలిసి వచ్చినట్టుగా వస్తే కనుక అది ఒక శక్తివంతమైన ఏంజల్ డేగా భావిస్తున్నాం. అలాంటి 1010 అనే ఒక ఏంజల్ డే రోజున మనం చేయవలసిన పరిహారాలు ఉన్నాయండి. ఎందువల్లంటే మనకి ఒక ఏంజల్స్ అనేవాళ్ళు ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు మంచి మంచి సూచనల్ని అందిస్తూ ఉంటారు. ఇంకా ఈ 1010 అనే ఒక ఏంజల్ నెంబర్కి ఏంటి అర్థము అని అంటే అండి, మనం మనీ పరంగా ఏదైనా సరే ఒక విషయాన్ని ఆకట్టుకోబోతున్నాము, ఒక విషయం అనేది మనల్ని వెతుక్కుంటూ రాబోతుంది అని చెప్పి కొత్త కొత్త విషయాలను మనం చేయబోతున్నాము, అలాంటి విషయాల్లో సక్సెస్ని చూడబోతున్నాము అని చెప్పి తెలియచేసే నెంబర్ అండి ఇది 1010 అనే ఒక ఏంజల్ నెంబర్. అలాంటి నెంబర్ని ఈరోజు రాత్రి 10 గంటల నుంచి 10 గంటల 59 నిమిషాల వరకు కూడా మీకు టైం అనేది ఉంటుందండి. ఆ టైంలో ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క విషయాన్ని మీరు ఒక 10 సార్లు అనుకుంటే కనుక అనుకోవచ్చు, లేదంటే రాయగలిగే టైం ఉంటే కనుక రాసుకుంటే ఇంకా మంచిదండి. ఎందువల్లంటే విశ్వం మామూలు రోజుల్లో అండి మనం చాలా నమ్మకంగా మన విశ్వాన్ని అట్రాక్ట్ అవ్వాలని అనుకుంటూ ఉంటాం. మాటలు విశ్వానికి అందజేస్తాం, ఒక thankyou అనే ధన్యవాదములు తెలియజేస్తూ ఉంటాం, గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఉంటాం. కానీ అటువంటి సమయాలలో మనకు కొంచెం లేట్ అవ్వచ్చు, లేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి ఏంజల్స్ డే రోజు కలిసి వచ్చే రోజులలో మనం చేసే పరిహారాలు అనేవి వెంటనే ఫలిస్తాయండి. ఎందువల్లంటే విశ్వానికి చాలా వరకు కూడా ఆ రోజు శక్తి ఉంటుందండి. ఎలా అయితే కనుక అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిహారాలు చేస్తామో, మనం ఆకాశాన్ని చూసి చంద్రుడిని చూసి మనం పరిహారాలు చేస్తాం పౌర్ణమి రోజున. అలాంటి శక్తివంతమైన రోజులకు ఉన్న శక్తి ఇలాంటి ఏంజల్స్ డే కూడా ఉంటుందండి. అందువల్ల ఈరోజు 1010 అనే ఏంజల్ డే కాబట్టి రాత్రి అండి ఎవ్వరూ కూడా మర్చిపోకండి. ఈరోజు మీరు నాన్ వెజ్ తినేసినా సరే, ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. చక్కగా మీరు పడుకునేటప్పుడైనా భోజనం చేసేసి మంచం మీదకి వస్తారు కదా, నిద్రపోవడానికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత పడుకోనైనా సరే మీరు ఈ మాట అనుకోవచ్చండి. ఈ మాటను ఒక 10 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతాలు అనేవి మనకు జరుగుతాయి. కొంతమందికి వెంటనే జరగచ్చు, ఒక 1 అవర్లో జరగచ్చు, 2 అవర్స్లో జరగచ్చు, కొంతమందికి కొంచెం ఒక 1 డే అవ్వచ్చు, 2 డేస్ అవ్వచ్చు. కానీ మీరు చేసిన పుణ్యం అనేది ఎక్కడికి పోదండి. మీరు విశ్వాన్ని అడుగుతున్నారు నమ్మకంగా, నాకు ఇది జరుగుతుంది అని నమ్మకంతో చేయండి. మనం ఏదైనా ఒక క్వశ్చన్ అడుగుతున్నాం, ఇప్పుడు మన కమెంట్స్లో కొంతమందికి అక్క హార్డ్ వర్క్ చేయకుండానే ఇలా చేస్తే జరిగిపోతుందా అని, అలా కాదండి. హార్డ్ వర్క్తో పాటు హార్డ్ వర్క్ ఎంత ముఖ్యమో ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనం దేవునికి పూజలు చేసుకుంటున్నాం, ఎందుకోసం హార్డ్ వర్క్ చేస్తున్నాం కదా, పూజలు చేయకుండా ఉండగలమా? అలాగే ఇప్పుడు మనం చేసే ఈ విషయాలు విశ్వానికి వెళ్ళి కనెక్ట్ అవుతున్నాయి. విశ్వాన్ని కూడా మనం అడుగుతున్నాం. విశ్వం వేరు ప్రపంచం వేరు కాదు కాబట్టి ఇలా చేసే పరిహారాలు దేవుడి దగ్గర కూడా వెళ్ళి చేరతాయండి. అంటే విశ్వం వెళ్ళి చేరదీస్తుంది అనమాట. అందువల్ల ఇప్పుడు చెప్పబోయే ఈ మాట ఏంటి అని అంటే, ఒక స్విచ్ వర్డ్తో పాటు ఒక ఏంజల్ నెంబర్, అంటే 1010 అనే ఒక ఏంజల్ నెంబర్తో స్విచ్ వర్డ్ని కలిపి ఒక సెంటెన్స్ ఫామ్ చేసి మనం అనుకోవాలండి. ఏంటి అని అంటే tap 1010 magic now done. Magic అంటే మీరు ఏ విషయం గురించి అయితే అనుకుంటున్నారో అది మీకు ఇన్నేళ్లుగా జరగలేదు, నాకు ఇప్పుడు ఈ రోజు విశ్వం జరిపించి ఇచ్చినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి స్టార్ట్ చేసి మీరు ఇలా చెప్పండి, tap 1010 magic now done. అది ఒక మ్యాజిక్ అండి. 1010 అనేది ఒక మ్యాజికల్ డే కదా, అందువల్ల ఆ మ్యాజిక్ అనేది ఈ రోజే చేశారు, చూపించింది ప్రపంచం మనకి అని చెప్పి మీరు ఒక 10 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. అనుకొని పడుకోండి. మీరు రాయగలిగితే ఒక రెడ్ కలర్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కూడా రాసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా అద్భుతమైన రోజు. ఇంకా అలా రాసిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలని అని అడుగుతున్నారండి. మీరు ఒక నార్మల్ లాంగ్ నోట్ బుక్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఆ లాంగ్ నోట్బుక్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఇంట్లో ఉంచుకోండి, లేదనుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ మంచి మంచి విషయాలు కాబట్టి, లేదనుకుంటారా అలాగే ఆ నోట్బుక్ను తీసుకువెళ్ళి మీరు గుళ్ళో ఎక్కడైనా సరే పెట్టేస్తే కనుక వాళ్ళు అక్కడ చిన్నగా కుంకుమను ఇచ్చేటప్పుడు, విభూది ఇచ్చేటప్పుడు ఆ డైరీలు కానీ మనం అక్కడ పెట్టేసిన నోట్బుక్స్ కానీ వాళ్ళు చించేసి అక్కడ చిన్న చిన్న పేపర్స్గా పెడతారనమాట. అలా అయినా చేయొచ్చు. లేదా అప్పుడప్పుడు ఒక పేపర్ యూజ్ చేస్తున్నారనుకోండి, ఆ పేపర్ని పలానా ఒక 3 రోజులు 6 రోజులు మనం ఉంచుకోమంటున్నాము, దిండి కింద పెట్టుకోమని చెప్తున్నాము. అలా చేసిన తర్వాత ఆ పేపర్ని తీసేసి మామూలుగా మీరు కాల్ చేసినా సరే, లేదంటే చింపేసి మీరు డస్ట్బిన్లో అయినా సరే పడేయచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో 10 మందికి షేర్ చేయండి. నమస్తే.